వివరిస్తారు.
ఈ ఖాజీపేట దర్గాకు ఒక ఇంపార్టెన్స్ ఉంది. దాదాపు 348 సంవత్సరాల నుంచి ఇక్కడ మా ఫోర్ ఫాదర్స్ ఇక్కడ సేవలు చేస్తారు. వెనకట్ల ఈ మొత్తం అడవి ప్రాంతం ఉండే, దాదాపు 7000 ఎకర్స్ జాగీర్ ఉండే. అప్పుడు బీదోళ్ళకి కానీ, ఎస్సీలకి కానీ, ఎస్టీలకి కానీ, ఏ కులపన పోయినా వాళ్ళకు ఇక్కడ నుంచి పోతా అంటే వాళ్ళకు ఆపి భూములు ఇచ్చి ఇట్లా వాళ్ళు డెవలప్ చేశారు. This dargah all belong to the Sufism. ఇప్పుడు ఇక్కడ మీకు మా ప్రవక్త ప్రాఫిట్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం 1450 సంవత్సరం కింద ఏం చెప్పారు, ఆ కలెక్షన్ మీకు నా లైబ్రరీలో అవుపడుతుంది. దాని తర్వాత సిన్స్ 800 సంవత్సరాల నుంచి మా ఫోర్ ఫాదర్స్ ఇండియాలో వాళ్ళు ఇక్కడ వచ్చిండ్రు. అప్పుడు ఉర్దూ కూడా పుట్టలే. ఈ 500-600 సంవత్సరం ముంగట ఉర్దూ ఇండియాలో పుట్టింది. Urdu is not a Islamic language. Urdu मुसलमानों की ज़बान नहीं है. उर्दू जो है हिंदुस्तान की ज़बान है. उसमें संस्कृत, उसमें पर्शियन, उसमें అరబిక్, ఇండియాకి జితనే भी జబానా है. ఇండియాలో దాదాపు ఎన్నో భాషలు ఉన్నాయి. అన్ని భాషలు కలిపిన తర్వాత సురులి జో జబాన్ బని वो ఉర్దూ బని. సో అప్పుడు వెనకట్ల రాసిన బుక్స్ అన్ని పర్షియన్లో ఉన్నాయి, అరబీలో ఉన్నది. దానికి మేము ఉర్దూలో ట్రాన్స్లేషన్ చేయిస్తాను, దానికి ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేయిస్తాను, దానికి తెలుగులో ట్రాన్స్లేషన్ చేయిస్తాను.